నమస్కారం. ఈరోజు మన పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి సార్ పిలుపు మేరకు ఈరోజు మనము పెరిగిన కరెంటు ఛార్జీలకు నిరసన అన్న కార్యక్రమము జిల్లా ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి సార్, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అయితే ఇక్కడ విచ్చేసే ప్రజలకు కూడా తెలియపరచడం ఏంటనగా, గత ప్రభుత్వం ఏ విధంగా ప్రజల వెంట నడిచింది అన్నది కూడా మనం చూసాము. అయితే అలివిగాని హామీలు, వాళ్ళు చేయలేనని హామీలు ప్రజలకి చెప్పి ఇంతవరకు ఒక హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. అది కాకుండా వాళ్ళ బడ్జెట్ లో కూడా పెట్టలేదు. వాళ్ళు హామీలు నెరవేర్చకపోగా అదనంగా కరెంటు ఛార్జీలు పెంచామని పదే పదే ప్రతి మీటింగ్ లోనూ తెలియపరిచిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వచ్చినాగానే 15,485 కోట్ల రూపాయలు ప్రజల మీద అదనపు కరెంటు ఛార్జీల రూపంలో ప్రజల మీద భారం మోపడానికి నిరసనగా ఈ రోజు మేమందరం కూడా కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఇక్కడ తెలియపరచుకోవడం ఏంటంటే, సంపద సృష్టిస్తానని చెప్పిన ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ప్రజల నుంచే డబ్బులు రాబట్టి ఇదే సంపద అని చూపించాలని ఆయన అనుకుంటున్నారా అన్నది మా వైసిపి తరపు నుంచి మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. ప్రజల వెంట ఈ రోజు అధికారం లేకున్నా కూడా ప్రజల సమస్యలను గమనించి ప్రతినిత్యం మేము ప్రజల వెంట మా అధినాయకుడు మేమందరం కూడా ఉంటామని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా నిర్వహించుకుంటున్నాం. Thank you.